కదా ప్రభుత్వ విప్పు ధర్మపురి ఎమ్మెల్యే మరి పెద్ద మనిషి మరి ఏమంటాడు లక్ష్మణ్ అన్న. ఇక మరి లక్ష్మణ్ అన్న జర్రంతా మరి మనకు ఇస్తాడా జరమన్న ఆయం అనేది చూద్దాము. ఎందుకంటే ఆ గుసగుస అట ఏదో లోపల నడిచిందట.
ఏం లేదు, గుసగుస ఏం లేదన్న, చాలా క్లియర్గా ఉన్నది.
అంతేనా?
క్లియర్గా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా 3.5 సంవత్సరాలు ప్రజలకు ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాల లోపల గ్రాస్ లెవెల్లో ప్రజల దగ్గరికి పోయి ఖచ్చితంగా మళ్ళీ 3.5 సంవత్సరాలు ప్రభుత్వం ప్రజాపర ఇందిరమ్మ రాజ్యం వచ్చే విధంగా మేము అందరం కష్టపడతాం. క్షేత్రస్థాయిలో మేము ఒకటే ప్రజలకు ఏదైతే ఇచ్చినటువంటి ఫలాలను ప్రజల ఇంటికి ప్రతి గడపకు చేరే విధంగా వారికి ఈ విధంగా మేము ఈ విధంగా ప్రభుత్వము పోయిన 10 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వము ఆర్థిక అరాచకం చేసి ఖాళీ ఖజానా అప్పచెప్తే కూడా ఇవాళ గడిలో పెట్టి ఒక సంక్షేమ కార్యక్రమం వెనక్కు పోకుండా పేదవాళ్ళకి ఇవాళ సంక్షేమ కార్యక్రమం అందిస్తున్న విషయంలో పట్ల ప్రతి కార్యక్రమాన్ని సంక్షేమ కార్యక్రమాన్ని ఆ అందించిన గడపకు సపోజ్ ఒక గడపకు 200 యూనిట్ కరెంటు మాఫీ అయిందా కుటుంబానికి, అమ్మ నీ ఇంట్లో 200 యూనిట్ కరెంటు మాఫీ అయిందా కాలేదా, అమ్మ నీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందా రాలేదా, నీకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ 500 రూపాయలు వచ్చిందా రాలేదా, ఈ విధంగా ప్రతి కుటుంబాన్ని రీచ్ అయ్యే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ప్రకృతిని చెరబట్టి వాంబో పేదోళ్ళ పరిపాలన మొత్తం అంత బొందబెట్టి పంట పొలాలు ఎండబెట్టి మీరు ఈ రకంగా కాపాడే మన కన్న తల్లి అడవి తల్లి జీవ వైవిధ్యాన్ని మొత్తం అవమానం చేస్తున్నారట. అటు ఎలుగుబంట్లు బొర్లైనాయట, ఏనుగులు దొర్లైనాయట, జింకలు ఏడ్చినాయట, నెమలీలు అఘోరించినాయట. మరి ఆ కంచె భూములలో మొత్తం మీరు కథ నడిపించి ఏదో దాన్ని ఏదో చేద్దామని 1000 కోట్లకు తాకట్టు పెడదామన్న ఆలోచన మీద ఉన్నారట. ఇది మొత్తం పురిగొల్పిండు మొత్తం కేటీ రాములు. ఎట చేస్తావు సారు? ఇది ఇప్పుడు నిజమెంత తేడాల జనాలకు.
ఇప్పుడు కేటీ రాములు, కేసీఆర్, హరీష్ రావు భూముల గురించి మాట్లాడితే ఎట్లా అండి?
వాళ్ళు సెంటు భూమి మీద అమ్మలేదు అంటారు వాళ్ళు.
అయ్యో మొత్తం యావత్ telangana ప్రజానికం తెలుసు, telangana ప్రజానికాన్ని మొత్తం తెలుసు. వాళ్ళు భూములు ఏ విధంగా అమ్ముకున్నారో, భూములు ఏ విధంగా తాకట్టు పెట్టిల్లో, భూములు ఏ విధంగా వాళ్ళ దొరలకు ఏదైతే గడిలో దొరక ఎట్లా అప్పచెప్పిందో అనేది టైం వచ్చినప్పుడు ప్రజలకు అన్ని తెలియజేసే విధంగా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది.
అమ్మా
ఇవాళ ఒక జరిగినటువంటి ఒక సెంట్రల్ యూనివర్సిటీలో జరిగినటువంటి ఏదైతే కంచెభూమి విషయంలో కూడా ఇంత ఆర్ధాంతం చేయాల్సిన అవసరం లేదు. ఏదేమైనా కూడా ప్రజలు అన్ని గమనిస్తున్న వాస్తవాలు అనేది దేవుడి పైన గొప్పవాడు. నిజాలు వాస్తవాలు ఎప్పటికైనా నిగ్గు తెలుస్తుంది, వాస్తవాలు బయటకు వస్తాయి. ఇక్కడ ఏ ఒక్క మృగాన్ని కానీ ఏ ఒక్క జంతువుని కానీ గిట్ట ఏమైనా చేసినట్టయితే ఈయన ఇంత పెద్ద సోషల్ మీడియా ఉన్నది, ఇంత పెద్ద ఛానల్స్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ ఛానల్స్ ఉన్నాయి. నేషనల్ ఛానల్ తీసుకొచ్చి ఏదైనా మృగం గిట్ట నిజంగానే ఆ ఒక్క అయితే ప్రభుత్వ పరంగా చేసినటువంటి ఆ మిషన్స్ వల్ల గిట్ట నష్టం జరిగితే ఆ మృగాన్ని తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి ఆర్ధాంతం చేయబోతారా ఈ కేటీఆర్, ఈ డ్రామారావు? చేసే చేయబోయా ఆయన్ని పట్టుకోవచ్చు, ఆ జింకనో లేదా ఆ ఎలుగుబంటను ఆయన్ని భుజాల మీద వేసుకొని వచ్చి ఆ కేటీఆర్ డ్రామారావు ఆడు. ఏది జరగలేదండి. జరిగినటువంటి సమస్య విషయంలో పాటు పునర్పరిశీలనలో పాటు గౌరవ సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం ప్రభుత్వం ముందుకు పోతుంది.
శరణార్థి ఇగో ఈ రకంగా మరి ప్రభుత్వ విప్పు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న ఈ ఆంబాజం వెళ్ళబోసుకుంటున్నా.